ఎడారిలో సెలయేర్లు మార్చి పదమూడు నీ మార్గములు న్యాయములును సత్యములునై ఉన్నవి ప్రకటన గ్రంథం పదిహేనో అధ్యాయం మూడవచనం ఇరవై ఐదేళ్లకి పైగా బాధలను అనుభవించిన శ్రీమతి చార్లెస్ పజ్జన్ గారు ఈ విషయాన్ని చెప్పారు ఒక రోజంతా సూర్యుడు కనబడకుండా మసక చీకటిలోనే గడిచిపోయింది రాత్రి అయింది నేను విశ్రాంతిగా పడుకొని ఉన్నాను వెచ్చని నా గది నిండా వెలుగుగానే ఉన్నప్పటికీ బయటనున్న చీకటి కొంత నా ఆత్మలోకి ప్రవేశించి దాని దృష్టి మందగించినట్టు అనిపించింది నా చేతిని నిరంతరము పట్టుకొని ఉంటుందనుకున్న చెయ్యి కోసం వ్యర్థంగా తడుములాడాను పొగమంచు కప్పిన బాధల బురదల బాటలో నన్ను నడిపించే తోడు కోసం వెదికి అది దొరకక నా హృదయం మూలిగింది తన సంతానంతో దేవుడిలా ఎందుకు చేస్తున్నాడు అప్పుడప్పుడు నా చెంతకి ఈ పదునైన చేదు బాధను ఎందుకు పంపిస్తున్నాడు ఆయన బిడ్డలకు నా చేతనైనంత సేవ చేయాలని తహతహలాడే నాలో ఈ బలహీనతలను దీర్ఘకాలం ఎందుకు ఉండనిస్తున్నాడు ఈ చిరాకైన ప్రశ్నలకి వెంటనే సమాధానం దొరికింది ఆ భాష చాలా క్రొత్తగా ఉంది కానీ నా గుండెల్లో వినిపించే గుసగుసలకు ఏ అనువాదకుడు అక్కర్లేదు చాలాసేపు నా గదిలో నిశ్శబ్దం అలుముకుంది ఉన్నట్టుండి ఒక మెల్లని తీయని మృదుస్వరం చిన్న పక్షి మంద్ర స్వరంతో పాడుతున్నట్టు వినిపించింది ఏమై ఉంటుంది ఏదో పక్షి నా కిటికీ మీద వ్రాలి ఈ రాత్రిలో ఏదో పాట పాడుకుంటూ ఉందిలే అనుకున్నాను మళ్ళీ ఆ కోమల సంగీతం వినవచ్చింది వీణుల విందుగా ఆహ్లాదపరుస్తూ మనసుకి అర్థం కాకుండా అది ఆ ప్రక్కనే మండుతున్న కట్టెల్లో నుండి వస్తుంది ఎండిన కట్టెల్లో ఎన్నెన్నో ఏళ్లుగా బందీగా ఉన్న స్వరాలను మంటలో పుట్టిన వేడిమి బయటికి తెస్తుంది ఆ కట్టె చెట్టులో ఒక భాగంగా ఉన్నప్పుడు పచ్చగా కళకళలాడుతూ ఉన్నప్పుడు ఆ సంగీతాన్ని దాచిపెట్టుకుందేమో కొమ్మల మీద పక్షులు కిలకిలలాడినప్పుడు ఆకుల్ని బంగారు రవికిరణాలు ముద్దాడినప్పుడు ఆ సంగీతం దానిలో నిండిందేమో ఇప్పుడు ఆ కట్టె ముసలిదైపోయింది లోపల ఉన్న రాగాలపై ఎన్నో ఏళ్ల పెరుగుదల వలయాలు వలయాలుగా పెరిగి మూసేసిందేమో ఆ రాగాలన్నీ లోపలెక్కడో కూడుకుపోయాయేమో కానీ అగ్ని తన నాలుకలు దాచి దాని కఠినత్వాన్ని దహించినప్పుడు దాని గుండెల్లో నుండి ఆ పాట చీల్చుకొని బయటికి వచ్చింది త్యాగ గీతికగా వినిపించింది నేను అనుకున్నాను శ్రమల అగ్నిజ్వాలలు మనలోని స్థుతి పాటల్ని వెలువరించినప్పుడు నిజంగా మనం శుద్ధులమవుతాము మన దేవుడు మహిమనందుతాడు మనలో చాలామంది ఈ కట్టెల్లాంటి వాళ్ళమే కఠినంగా ఏ అనుభూతి లేక బండబారి ఉన్నామేమో మనలో నుండి వీణుల విందైన సంగీతం వినిపించాలి మన చుట్టూ రగిలే ఈ మంటలే మనలో మోగే విధేయత పాటల్ని వినిపించేలా చేసేవి నేను ఇలా ఆలోచించుకుంటూ ఉంటే మంట వెలుగుతూ ఉంది నా ఎదుట జరిగిన ఆ ఉపమానం నన్నెంతో ఊరటపరిచింది జ్వాలల్లో గీతాలాపన అవును దేవుడు సహాయపడుతున్నాడు మొద్దుబారిపోయిన గుండెల్లో నుండి రాగాలు పలికించడానికి ఇదొక్కటే మార్గమైతే ఈ అగ్నిగుండం ఇంకా వేడిగా చేయనియండి Amen.